దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి కేటాయించిన కోటి రూపాయలను వెంటనే విడుదల చేసి అభివృద్ధి పరిచి కళాప్రియులకు, విద్యార్థులకు, ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు టి.కే. విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. రాజమహేంద్రవరం గోకవరం bus stand sub collector office వద్ద ఉన్న దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి కేటాయించిన కోటి రూపాయలను వెంటనే విడుదల చేసి దాని ద్వారా దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని వెంటనే అభివృద్ధిపరిచి కళాప్రియులకు, విద్యార్థులకు, ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు కలిసి దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ ముందు గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ గత కమిషనర్ దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని, కానీ ఆ నిధులు విడుదల చేయకపోవడంతో ఆర్ట్ గ్యాలరీ నిర్వహణ కష్టసాధ్యమైందని, కావున ప్రభుత్వం మరియు మున్సిపల్ అధికారులు వెంటనే ఆ నిధులను విడుదల చేసి తక్షణమే దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని అభివృద్ధిపరిచి ప్రజలకు మరియు విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, డాక్టర్ వడియార్, PCC member Abdullah Sharif, Chinta Venkateswararao, Kishore Kumar Jain, Katam Ravi, youth Congress జిల్లా అధ్యక్షులు బిల్డర్ బాబీ, కొండా శ్రీను మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
దామెర్ల ఆర్ట్ గ్యాలరీ డెవలప్ చేయాలి. దామెర్ల art gallery, Damerla art gallery, Damerla art gallery. తక్షణం కోటి రూపాయలు, తక్షణం కోటి రూపాయలు. రిలీజ్ చేయాలి. తక్షణం కోటి రూపాయలు, తక్షణం కోటి రూపాయలు, తక్షణం కోటి రూపాయలు. రాజమండ్రి నగరంలో దామెర్ల ఆర్ట్ గ్యాలరీ అనేది మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆర్ట్ గ్యాలరీ ఇది. ఇందులో ఉన్నటువంటి డ్రాయింగ్స్ దామెర్ల రామారావు గారు ఎంతో కష్టపడి గీసినటువంటి డ్రాయింగ్స్. వీటిని ఎందుకు పనికి రాకుండా అలా మూలన పాడేసి, చెదపట్టేసి, బూజు పట్టి ఇలా చేస్తారు. ఈ డ్రాయింగ్స్ని కనుక మనం విదేశాలకు తీసుకెళ్ళి మనం ఇంగ్లాండ్ మార్కెట్లో కానీ, అలాగే అమెరికా మార్కెట్లో కానీ ఓపెన్ ఆక్షన్ వేసి అమ్మినట్లయితే ఈ డ్రాయింగ్స్కి లక్షల్లోనూ కోట్లలోనూ కూడా మనకు అక్కడ రేటు డబ్బు వచ్చే అవకాశం ఉంది. అటువంటి డ్రాయింగ్స్ని ఈవేళ ఎందుకు పనికి రాకుండా ఈవేళ పెద్ద బిల్డింగ్ ఉంది ఇక్కడ దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి. ఆ బిల్డింగ్ కూడా బూజులు పట్టేసి దాన్ని మాడిఫికేషన్ చేయకుండా కనీసం రంగులు కూడా వేయకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక వాచ్మెన్ పనిచేస్తున్నాడండి. అతనికి 5 సంవత్సరాల నుంచి రూపాయి కూడా జీతం ఇవ్వట్లేదు. అంటే జీతం ఇవ్వకుండా వాచ్మెన్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈవేళ ఇక్కడ మన మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. పోయిన కమిషనర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు ఈ డ్రాయింగ్స్ అన్నింటినీ కూడా లామినేషన్ చేయించి వీటిని మాడిఫికేషన్ చేసి బిల్డింగ్ని ప్రజలకి, స్టూడెంట్స్కి అందుబాటులో వచ్చేలాగా దీన్ని డెకరేట్ చేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఆయన కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేశారు. కానీ ఈవేళ వరకు కూడా ఫండ్స్ రిలీజ్ కాలేదు. మున్సిపల్ కార్పొరేషన్లో ఎందుకు పనికిరాని వాటికి రోడ్లు డివైడర్లని, లేదా పిచ్చి పిచ్చి మొక్కలని, లేకపోతే ఏదో రోడ్డు పక్కన రాళ్ళేస్తున్నాడు, ఇలా పనికిరాని చెత్త వాటికి అన్నింటికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర 120 కోట్లు మరి ఎలక్షన్ ముందు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్క కోటి రూపాయలు రిలీజ్ చేస్తే ఇక్కడ దామెర్ల రామారావు గారి యొక్క ఆర్ట్ గ్యాలరీ బ్రహ్మాండంగా తయారవుతుంది. ఆ డ్రాయింగ్స్ అన్నిటికీ కూడా లామినేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలు అలాగే స్టూడెంట్స్కి వాటికి అన్నిటికీ కూడా చూడటానికి కూడా చూపించినట్లయితే వాళ్ళకి అబ్బా మన భారతదేశంలో మన దామెర్ల రామారావు గారు ఇంత గొప్ప ఆర్ట్ చేశారు అనేటువంటి భావన వాళ్ళకి కలుగుతుంది.